భగవద్గీతలో అతి కీలకమైన విషయాలు ఒకటి రెండు స్మరించుకుంటే ఆచరించి ఆచరించడం చాలా సులభం. కర్మణ్యేవాధికారస్తే అనే శ్లోకంలో మొదట్లోనే కర్మలు చేయడంలోనే నీకు అధికారం ఉంది, కానీ ఆ కర్మల ఫలితం మీద నీకు అధికారం లేదు, అర్హత లేదు. వాటి వాటి ఫలితం మీద నీకు కా నువ్వు కారకుడు కాకూడదు, నువ్వు బాధ్యుడు కావు అని చెప్పాడు భగవానుడు. అంటే మనం చేసేది పాపం కావచ్చు, పుణ్యం కావచ్చు. ఇది పాపం దేవుడు, ఇది పుణ్యం దేవుడు అనుకో అనే భావన మనకు ఉండకుండా మనం చేసేది చేసుకోవచ్చు. అలాగే మరో అధ్యాయంలో ఏం తింటే అది, ఏం చేస్తే అది, ఏం ఆలోచిస్తే అది, దేనికోసం నువ్వు తప్పిస్తే దాన్ని మొత్తం నాకు అర్పించు, మత్కురుస్వ తత్కురుస్వమదర్పణం అన్నాడు. యజ్జుహోషి యదశ్నాసి యత్కరోషి దదాసి యత్ యత్తపస్యసి కౌంతేయ తత్కురుస్వమదర్పణం. ఏం తింటే అది నాకు అర్పించు, ఏం చేస్తే అది నాకు అర్పించు అన్నాడు స్వామి. మనం అర్పిస్తున్నాం, అర్పించట్లేదు. మనం తినేవి వేరు, ఆయనకి అర్పి ఆయనకి పెట్టేవి వేరు. పూజలో ఏదో పట్టుకు బెల్లమో పంచదార పెడతాం, కాయో పండో పెడతాం. ఏం తింటే అది పెట్టమంటున్నాడు ఆయన, అర్పించమంటున్నాడు. ఆయనకి ఆయనకి అర్పించాక మనం తిన్నాడు. ఆయనకి అర్పించినంత మాత్రం మనం తినేవి ఆయనకి వెళ్ళిపోవు కదా, మన దగ్గరే ఉంటాయి, మనమే తినవచ్చు. మనం కాఫీ తాగుతాం, బిర్యానీలు తింటాం, ఆయనకి పట్టుకు బెల్లం. ఇలా కాకుండా ఎప్పుడు ఏం తిన్నా ఏం చేసినా ఆయనకి అర్పించుకోవచ్చు. పూజ దగ్గరే కాదు, మనసులో కృష్ణార్పణం అనుకోవచ్చు. అప్పుడే అప్పుడు చేయలేకపోయినా అర్పణం తర్వాత ఎప్పుడైనా చేయొచ్చు, గుర్తు చేసుకో. రాత్రి పడుకునే ముందు చేయొచ్చు, అంత్యకాలంలోనైనా మొత్తం సర్వం కృష్ణార్పణం అనొచ్చు, ఒక్కసారి అర్పణం చేయొచ్చు. ఆ అర్పణం చేస్తే మనం ఏం చేసినా కూడా పాపం అంటుకోదు. ఇది భగవద్గీతలో అతి కీలకమైన ముఖ్యమైన విషయం. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మాతే సంగోత్కర్మణి. కర్మ ఫలితం మీద నువ్వు బాధ్యుడివి అని అనుకోవద్దు. నీ కర్తవ్యం నువ్వు చేయాలనుకున్నది నువ్వు చెయ్యి, ఫలితం నా మీద వదిలేయి అన్నాడు భగవాన్. కృష్ణం వందే జగద్గురు.